महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో వ్లాగ్ అయితే టైం వచ్చేసి eight thirty quarter to nine అవుతుంది. ఇంకా వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. వ్లాగ్ అయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడే ఒక రెండు బ్లౌజులు అర్జెంట్ ఉంటే అవి అయితే స్టిచ్చింగ్ చేశాను, అయిపోయాయి. ఇంక ఇప్పుడు తమ్ముళ్ళు వస్తున్నారనమాట. ఇంకా వాళ్ళ కోసమే అలా బయట స్టిచ్చింగ్ చేసేసి ఇంక ఇక్కడే కూర్చున్నాము. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. Hello hello hello, hi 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 guys, ఎలా ఉన్నారు? ఇప్పుడైనా వచ్చేది? హాయ్ చింటూ,
ఎవరు?
బాగున్నాం. బావా అమ్మోళ్ళ ఇంటి పోయి వస్తాడట. హాయ్ సందీపు, బావా వస్తాడట వాళ్ళ ఇంట్లో వాళ్ళు. ఎందుకురా బక్కవాడమైందిరా ప్రశాంత్?
నువ్వు మళ్ళీ
అన్న లైట్లు చాలా వేయలేదా? మీరు తెల్లగా కనబడతలేరు.
ఒకటి తెల్ల నేను స్నానం చేసి
ఏ ఘోరంగా ఉన్నా. నీకు ఫోటో చూపెట్టినారా? మస్తు ఘోరంగా. అయ్యి వీడు ఒంగొంగి చూస్తాండేంది? ఒంగొంగి క్లోజ్ అప్ క్లోజ్ అప్ చూసిల్లా ఫ్రెండ్స్, మా తమ్ముడు దాచుకుంటాను ఫ్రెండ్స్.
అవురా.
సో తమ్ముళ్ళు అయితే ఇంకా ఇప్పుడే వచ్చారనమాట. ఇంకా వాళ్ళు రావడంతో ఇంకా టీ పెట్టేశాను. ఇంకా బావ కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడనమాట. చిన్న పని ఉంటే వెళ్ళాడు, ఇంకా అక్కడి నుంచి వస్తున్నాడట. ఇంకా అమ్మ వాళ్ళు కూడా ఏమేమి పంపించారనేది కూడా చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడ ఇందులో అయితే నార్మల్ వాయిస్ ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలాగే ఫన్నీగా కూడా ఉంటుంది. సో లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా వ్లాగ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ వీళ్ళందరూ నాకంటే వీళ్ళు పెద్ద వీళ్ళు పెద్ద అని చెప్పేసి అనుకుంటున్నారనమాట.
రాంపల్లె.
వీడు మంచిగా ఉన్నాడు. పొప్పడికాయలు ఎక్కడ బావా? బాపే ఇస్తాడు, ఎవరు ఇస్తారు ఇంకా? కానీ మామ ఎక్కడ కలిసిండు?
బాబిచ్చింది బాబు. నాకు ఉంటుండే కదా, కలవలే బాబు.
అవునా బా, జామకాయ వాసన వస్తుంది. టమాటాలు పొప్పడికాయ ఉన్ను గివి మామ ఇచ్చిండా?
టమాటాలు బాబిచ్చింది. సపోటా.
సపోటాలా? సపోటాలు. ఆగు, జామకాయ తింటే ఇప్పుడు జామకాయలు తింటాను.
కొంచెం పని పడలేదు పొట్టి ఉండేది మంచిగా.
దాచిపెట్టి. ఇంకా గిదేంటో కాల్చిండట కావచ్చు, నీకోసమే కావచ్చు కాల్చిండు. ఉండని ఉండని.
ఇది కొంచెం పని లేదు ఇంకా.
దిగే ఉన్నాయి అట్నా?
ఇదేమన్నా అమ్మ తీసుకుపోతాను, మరి తీసుకుపోయినా తీసుకుపోతే తెలియదు ఇంకా.
ఇంటికి పోతాడా మామయ్య? జామకాయలు కూడా సూపర్ ఉన్నాయి.
ఇంకా వండలేదు.
ఆగు, టీ పోతావు.
నాకు ఇంకోటి కావాలి.
సర్ప్రైజ్.
అట్లేం లేదు.
సర్ప్రైజ్ నువ్వు సర్ప్రైజ్ అయ్యావు. నువ్వు సర్ప్రైజ్ అయినా కాబట్టి నువ్వు
మొత్తం షూ ఇప్పుడు
శివ అదాలు కూడా
ఒక ఫోటో అట్లనే
లేదు
లోపలే చేయవు.
ఇంకేమున్నాయినా సినిమాలు మధ్యలో ఏం చేస్తాం?
అక్కడ దాంట్లో లేరా సందీప్
వాడు వీడియో తీస్తాను.
లే.
అందుకే కనుక చూసా. ఇప్పుడు అర్థమైంది పిన్ని, గడ్డ
ఏ నువ్వు నవ్వుతున్నావు, నా మీద నేను పడతా.
గడ్డలు ఎందుకైనా నాకు మంచిగా అన్నాడు.
బాగా తీసుకో, నీకోసం. అంటే నీకు గడ్డలు కనపడే రా, పోదాం రా. పోగానైతే రా,
నార్మల్ వాయిస్ పెడదామంటే మీరు అన్ని పిచ్చి మాటలు తెపు, కానీ వాటర్ తెపు.
పోగానైతే
కొడుకు వచ్చిండు, తమ్ముడు వచ్చిండు, ఇంకో తమ్ముడు వచ్చిండు.
అప్పుడే తీసుకున్నా.
చెప్పరా జరా.
కొడుకా మంచోడు.
ఒక్కసారి ఇట్లా వచ్చి పో అమ్మ వీడియోస్.
చింటూ చింటూ కొడుకు కదా, చింటూ అంత పెద్ద కొడుకున్నాడు నాకు.
మంచోడు అని చెప్పు.
ఏ సిస్టమ్ ఉంది వెనక.
ఇచ్చేది రన్నింగ్ కాదు.
అయ్యో మా తమ్ముడే రాలేదు ఎంతసేపు. అరే ప్రశాంతంగా సేమ్.
మరి ఇద్దరు
ఏ ఒక ఫోటో దిగులరా లాస్ట్కు, తమ్నేల్ అదే పెడతా.
రెండు నెలల వ్యవధిలో పుట్టిందా పంపి రావా పంపి
ఫైవ్ మెంబర్స్ పెట్టినవా?
ఆడదామా నువ్వు?
అన్నం కూడా తిన్నాం.
ఉగారా నీకు అంటారు.
ఏ నాకు ఐస్ నాకు తక్కువ నాలుగు
అలా
ఇంకా
దమ్ముంటే తప్పించుకోరా షెకావత్,
ఒక్కటి తీసుకో. ఎలా స్వీట్ ఉన్న జామకాయ
దమ్ముంటే తప్పించుకోరా ప్రశాంత్ వాల్.
బాగా పండు అండియా పచ్చడి అయితే ఓకే.
బాగా పడలే.
ఏమైనా ఒక
ఉప్పు స్వీట్ మంచిగా ఉన్నాయి, ఉప్పు అవసరం లేదు.
మరి అలాంటి గొడవలు ఒప్పుకోరా నేను
ఫుల్ ఉండొస్తారు.
లేదు లేదు స్వీట్ మంచిగా ఉన్నాయి, తీయ ఉన్నాయి.
రెండు ఛాన్స్
బాబాయ్ బాబాయ్ వేసే బాబాయ్ వేసే బాబాయ్
ఇక బబ్లు
అక్కడ చిట్టి అందుంది ఇక్కడ
వేసేపోయినా బాబాయ్. వాడు వాడు స్ప్రైట్ సినిమాలో వాడు మరి ఈ చెవులు ఇట్లా ఇట్లా అంటాడు.
ఇంట్లో పెట్టాడు.
నేను బలవన్మరణం చేయలే, ఇష్టపడుతున్నా.
మాయ తినదా? సల్లారిని కొంచెం చల్లారితే వా ఒక్కసారి కలిపిరా, వాళ్ళే వాడే కలుపుకుంటారు తర్వాత. కానీ
మామయ్య మంచిదనం.
అందరూ ఒక ఫోటో వాళ్ళు
కొంచెం కలపనా అన్నీ?
తగ్గుతాయి.
చింతకాయ పచ్చళ్ళు మెంతుల పొడి వేసినావా?
మెంతి గింజలు వేసిన కొంచెం బాగా ఏమన్నాడు కొంచెం కట్ కట్ అనాలని
నీకు ఎట్లా తెలిసింది పని?
ఆ చెప్పురా అయ్యా, అసలు నువ్వు కాదురా, అది చెత్త అయిపోగా.
చెప్పు.
ఒక్క వాయిస్ అయితే పెట్టవు కదా.
హోటల్ మేనేజ్మెంట్ అదే కదా నన్ను అనేది.
Hotel management.
పెడితే ఏమైందిరా, ఫన్నీగా ఉంటుంది.
ఏమవుతుంది గివైతే అన్నారు అనమాట.
ఇంకా
అది ఏమన్నా కదా.
ఫన్నీగా ఉంటుంది. బావరా నువ్వే లేవు, నాకు శనివారం కదా.
తినవా నువ్వు?
బాబాయ్ తిన్నాక ఈసారి చంపుకోండి అందరు.
మూడో అనుకోండి
అబ్బా వద్దు బావా.
బావద్దు.
గురువు కొడితే అందరు లేచి ఉరకాలి బయటికి స్లాబ్ మీదకి.
ఇందులో ఇందులో
ఏంటిది
విను ఉన్నాయి రాకేష్, అందుతాయి. ఒకసారి చేయబెట్టి అందకపోతే నేను ఇస్తా.
నువ్వెందుకు రా, నువ్వు వీడియో తీస్తానన్నట్టు గుర్తించినట్టు ఏదో చూస్తాను. ఓకే
కొంచెం నువ్వు చెప్పేటప్పుడు తీసేటప్పుడు పాస్ తింటాను.
ఏమో మొత్తం నాకుతావా లేదా?
అందరం అందరం ఒక గేమ్ పెట్టుకుందాం. ఎవరైతే ఫస్ట్ చేస్తారో వాళ్ళకి ఒకటి.
మళ్ళీ చూస్తాడే కోతి చూసినట్టు.
వాయిస్
ఏం కాదు.
ఒకేది ఉంది నన్ను
అది.
కానీ ఏళ్ళకు కనబడతా.
సో ఇంకా వీళ్ళందరూ కూడా టీ తాగిన తర్వాత లూడో ఆడుకుంటున్నారనమాట. లూడో ఆడుకుంటూ అవన్నీ ఫన్నీ జోక్స్ వేసుకుంటూ ఉన్నారనమాట. సో ఇంకా ఈ లోపు అయితే నేను వంట చేసేసాను. టమాటా, ఆలుగడ్డ, కొంచెం పెసరపప్పు వేసి ఇంకా వంట చేసేసాను అనమాట. ఇంకా తినకుండా దాని గురించే మాట్లాడుతున్నారు. సో ఇంకా వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా వీళ్ళు తిన్న తర్వాత వాళ్ళు అలా నడుచుకుంటూ వాకింగ్ చేశారనమాట. బయట వాకింగ్ చేస్తూ ఉంటే ఇంకా వాళ్ళైతే హాల్లో పడుకుంటూ అన్నారు. అందుకోసం ఇంకా వాళ్ళందరి కోసం అయితే ఇలా అన్నీ కూడా రెడీ చేసి పెట్టాను. సో ఇంకా వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి కూడా ఒక లైక్ ఇవ్వండి.